బాలగణపతి సేవా సమితి ఆధ్వర్యంలో గత 28 సంవత్సరాలుగా గణపతి ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం ఆనందించదగ్గ విషయమని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ ఆనందం వ్యక్తం చేశారు. గణపతి ఉత్సవాలు ప్రజల్లో భక్తిభావాన్ని, దేశభక్తిని పెంపొందిస్తాయని స్పష్టం చేశారు. 48వ డివిజన్లో ఈద్గా మాల్ వీధిలో బాలగణపతి సేవా సమితి నిర్వహిస్తున్న గణపతి ఉత్సవాలలో సోమవారం స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 28 సంవత్సరాలుగా బాలగణపతి సేవా సమితి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు జరగడం ఆనందించదగ్గ విషయమని అన్నారు. కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సమితి సభ్యులను ఆయన అభినందించారు. మరి ఈ రోజు సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం స్వామివారి కృపాకటాక్షాల వల్లే జరుగునని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి ఏటా ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగ్యస్వాములు చేయడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని అన్నారు. బుధవారం స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరేగింపు నిర్వహించబడుతుందని తెలిపారు. బాలగణపతి సేవా సమితి సభ్యులు ఐతా కృష్ణకిషోర్, కోళ్ల నాగు, కోళ్ల రజని, లల్లా ప్రభాకర్, పిల్లా సూరిబాబు, గోవింద్, వానపల్లి దుర్గారావు, ఐతా శంకర్, కరుణాకర్ తదితరులు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
దీపాల కాంతుల్లో గణపయ్యా, నువ్వు దివ్య స్వరూపుడవు గణపయ్యా, దీనుల పాలిట గణపయ్యా, దిక్కు మొక్కు నీవేనయ్యా గణపయ్యా.
దీపాల కాంతుల్లో గణపయ్యా, నువ్వు దివ్య స్వరూపుడవు గణపయ్యా, దీనుల పాలిట గణపయ్యా, దిక్కు మొక్కు నీవేనయ్య గణపయ్యా.
దీపాల కాంతుల్లో గణపయ్యా, నువ్వు దివ్య స్వరూపుడవు గణపయ్యా.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వకుండలకరీ శోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మ.
మన బాలగణపతి బృందం వారి యొక్క వినాయక చవితి వేడుకలు 28వ సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సభ్యులందరూ కూడా ఐతా కిషోర్ కావచ్చు, రజనీ కావచ్చు, స్థానికంగా ఉన్న భక్తులందరూ కూడా చాలా చక్కగా వినాయక చవితి ఉత్సవాలు చేసుకుంటూ ఈరోజు అన్నప్రసాద వితరణ కూడా ఈరోజు దాదాపు అందరూ కూడా రావడం జరిగింది. దాదాపు 3000 మందికి పైగా ఇక్కడ అన్నప్రసాద పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా రేపు బుధవారం నాడు కూడా ఊరేగింపు, స్వామివారి యొక్క ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పని కమిటీ సభ్యులందరూ కూడా భావిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమానికి మేమందరూ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎందుకంటే చాలా భక్తి శ్రద్ధలతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుంటారు. ప్రతి ఒక్కరికి కూడా గణపతి ఆశీస్సులు ఉండాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరైతే కమిటీ సభ్యులు అందరికీ దేవుడు ఆశీస్సులు, అదేవిధంగా ఎవరైతే సహకరించే దాతలందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను.
బాలగణపతి సేవా సమితి బంగారీ కొట్టు గత 28 ఏళ్లగా గణపతి నవరాత్రులు ఉత్సవాలు అన్నది మన బంగారికోట సందులో నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఏటా ఐతా కిషోర్ గారు, అలాగే 48వ డివిజన్లో ఉన్న నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ ఒక కార్యక్రమంలో ప్రతి సంవత్సరం పాలు పంచుకొని ఆ గణపతి ఆశీర్వాదం పొందుతూ, అలాగే ప్రతి సంవత్సరం అన్నదానం ఒక 3000 మందికి నుంచి 5000 మంది వరకు అన్నదానం అన్నది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ 48వ డివిజన్ వాసులందరూ చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కానీ, అలాగే గణపతి ఆశీర్వాదం పొంది ప్రతి ఏటా ఈ ఒక కార్యక్రమాన్ని ఇలాగే ఏ నిర్విఘ్నం లేకుండా గణపతి ఉత్సవాలు నిర్వహించుకోవాలి. అలాగే బుధవారం నాడు మన గణపతిని నిమజ్జనానికి కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలి. గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బంగారుకొట్టు సందులో బాల గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క వినాయకుని విగ్రహానికి పూజలు చేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే మళ్ళీ జగనన్న ప్రభుత్వమే రావాలి, మళ్ళీ జగనన్న ప్రజలకు చేరువై సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో ఆ వినాయకుని కోరుకొని 28 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కమిటీ సభ్యులు అలాగే కోళ్ళ రజనీ గారు, అలాగే ఐతా కిషోర్ గారు, సూరిబాబు గారు, అలాగే మజ్జి శ్రీను గారు, అలాగే ఈ కమిటీ సభ్యులందరూ కలిసి అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 3000 మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. దేవుడి సన్నిధిలో అందరూ కులమతాలకు అతీతంగా ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి చాలా ఘనంగా వినాయకుని పూజలు చేసి ఈ యొక్క కార్యక్రమం అందరినీ కలుపుకునే విధంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా పాల్గొని ఈ కమిటీ సభ్యులు చేయడం వాళ్ళందరినీ నేను అభినందిస్తూ, మరి ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు అలాగే ఈ యొక్క ఏదైతే కమిటీ సభ్యుల వారు అందరికీ అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు చేసుకుంటున్నాను.
స్థానిక 48వ డివిజన్లో బంగారయ్యకోటి సందు ఈద్గామహల్ వీధిలో గత 28 సంవత్సరాల నుంచి కూడా శ్రీ బాలగణపతి సేవా సమితి వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీ గణేశుడి నవరాత్రి మహోత్సవాలు నిర్వహించుకుంటున్నాము. దీనికి మరి ముఖ్య అతిథులుగా వచ్చేటువంటి మాజీ మంత్రివర్యులు మా అన్నయ్య వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా విజయవాడ నగర మేయరు రాయన భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి కోల నాగు గారు, రజనీ గారు, పిల్లా శ్రీబాబు జగ్గు గారు, కొరికే నాగు గారు, ఇలా మన 48 డివిజన్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, అదేవిధంగా శ్రీ బాలగణపతి సేవా సమితి సభ్యులు, కమిటీ వారందరూ కూడా ఎంతో ఆనందదాయకంగా ఈరోజు మరి 3000 మందికి అన్నదానం నిర్వహించడం, అదేవిధంగా ఎల్లుండు అనగా బుధవారం సాయంత్రం గొప్ప ఊరేగింపు ఇదే సందులో నుంచి కింద బయలుదేరుతుంది. దానికి కూడా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మరి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఈ 28 సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా ప్రతి ఏటా కూడా పూజ నిర్వహించడం, సేవా కార్యక్రమం చేయడం కూడా శ్రీ బాలగణపతి సేవా సమితి చేస్తుంది. దానికి పెద్దలందరూ కూడా కోళ్ళ ఆంచర్య గారు, అదేవిధంగా బొమ్మిడి శంకర్రావు గారు అందరూ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించి ముందు నడిపించారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. దానికి 48వ డివిజన్లో బంగారుకోట సందు ఈద్గా మహల్ వీధిలో ప్రతి సంవత్సరం శ్రీ బాలగణపతి సేవా సమితి వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీ గణేష్ పూజా మహోత్సవం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మరి 3500 మందికి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బుధవారం ఎల్లుండు సాయంత్రం 8 గంటలకి గొప్ప ఊరేగింపు కూడా సోమవారం ఊరేగింపు నిమగ్న కార్యక్రమం ఉంటుందని మీరు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఇచ్చేసినటువంటి ఆసిఫ్ భాయ్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా బాలగణపతి సేవా సమితి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు మా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథి మా షేక్ ఆసిఫ్ గారికి, మా వరలక్ష్మి గారికి, డివిజన్ అధ్యక్షుడు పిల్లాశ్రీబాబు జగ్గు గారికి, కోల రజనీ గారికి, కొరికాని నాగు గారికి, కోల నాగు గారికి, అదేవిధంగా విజయవాడ నగర మేయరు రాయన భాగ్యలక్ష్మి గారికి, నగరాల సంఘ రాష్ట్ర డైరెక్టర్ సీర వెంకటరావు గారికి, మధ్య సీను గారికి, సరగడ శంకర్రెడ్డి గారికి, గౌరీ గారికి, అదేవిధంగా మా కమిటీ సభ్యులు లొల్లా ప్రభాకరు, సరగడ కన్నా, కూనుకూరు దుర్గారావు, కూనుకూరు విజయ్, ఐతా శంకరు, లొల్లా కరుణకుమారు, లొల్లా సీను, మొక్క గోవిందు, మొక్క దుర్గారావు, బెవర సాయి, పిల్లా సాయి, పట్నాల అప్పన్న, బైపినేని కోటేశ్వరరావు, ఇలా మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కష్టపడి పనిచేసేటువంటి అందరి సహకారంతో మీ కార్యక్రమం చేస్తున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
శ్రీ 48వ డివిజన్లో బాలా గణపతి సేవా సమితి గత 28 సంవత్సరాలు బట్టి సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం సాధించినందుకు, అలాగే ఈనాడు ముఖ్య అతిథి మాజీ మంత్రివర్యులు పెద్దలు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, నగర మేయరు రాయన భాగ్యలక్ష్మి గారు, అలాగే మరో ముఖ్య అతిథి మన షేక్ ఆసిఫ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇప్పుడు మా కమిటీ సభ్యులు పెద్దలు కోల నాగు గారు, కోల రజనీ గారు, ఐతా కిషోర్ గారు కానీ ఇప్పుడు 3000 మందికి ఈ అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరికి మా కమిటీ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు, అలాగే ఈ ముఖ్య బాగా ఈ మండపంకి డెకరేషన్ చేస్తున్న గోవింద్ గారిని అందరూ ప్రతి ఒక్కరు ఈ ఊరేంపికి రేపు బుధవారం నాడు సాయంకాలం 7 గంటలకి ఈ కార్యక్రమం జరగబోతుంది. ఊరేంపికి ఈ విజయం చేయాల్సిందిగా పెద్దలందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ జై గణేశ, జై జై గణేశ.
Like, subscribe and press the bell icon for new updates.